సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీపావళి నాటికి టిడ్కో ఇళ్ళ అందిస్తాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే టిడ్కో ఇల్లు అందించడానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. టిడ్కో ఇళ్ళ పెండింగ్ పనులు పూర్తి చేసి దీపావళి నాటికి లబ్ధిదారులకు అందజేస్తామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి ఈ నారాయణ అయితే తెలపడం జరిగింది. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కలెక్టరేట్లో ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన కార్యకలాపాలపై ఆయన సమీక్షించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ టిడ్కో ఇల్లు మూడు వందలు మూడు వందల అరవై ఐదు, అదేవిధంగా బాయ్ బాయ్ పాలు ఎక్కడయే
అలా కాదు.
దాని పాలు అంటే పాలు ఎక్కడే పాలు వేస్తావు మరి వేయలేదు మరి పళ్ళకి
పొలము అందులో పాలే కొని అంతే.
ఎవరో ఏ మనుషులు మీరు అప్పటి నుంచి పాలు ఇవ్వలేదు పిల్లకి రాత్రి నుంచి.
లాస్ట్ రాత్రి ఎందుకు తాగలేదు, మూడింటికి తాగింది. చెప్పులే.
ఏ మనుషులే బాబు, లాస్ట్ అయిపోయిందని నువ్వు ఊరుకున్నావు, ఆ నిద్ర మాత్రం లేవని చెప్తుంది.
అదే వేసింది పాలు.